నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. నేను మన పండగల గురించి మన పండగల గురించి ఒక్కొక్కటిగా వివరిస్తున్నాను కదండి. అయితే ఈరోజు నేను దీపావళి పండుగ గురించి చెప్పబోతున్నానండి. ఒకసారి చూడండి. మనకు వచ్చేసి దీపావళి. దీపావళి అంటే ఏమిటి? దీపావళి అంటే వెలుగుల పండుగ. దీపావళి అనే పదం దీప బ్రాకెట్లో లైట్ కోలన్ దివ్య ప్లస్ ఆవలి అంటే వరుస అనే సంశ్లేషణతో రూపొందింది. అంటే దీపాల వరుసగా వెలిగించే పండుగ అని అర్థం. ఇది అంధకారంపై వెలుగు, చెడుపై మంచిది, అజ్ఞానంపై జ్ఞానాన్ని ప్రతినిధిగా చూపే భారతీయ ప్రధాన పండుగ. పురాణ కథలు వివరంగా దీపావళి పండుగకు సంబంధించి చాలా పురాణ కథలు ప్రసిద్ధి చెందాయి. ముఖ్యంగా విభిన్న ప్రాంతాలలో దీని యొక్క పురాణ నేపథ్యాలు డిఫరెంట్గా ఉంటాయి. ఫస్ట్ది వచ్చేసి రాముని విజయగాథ. రామాయణం ప్రకారము శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం అనంతరం రావణుడిని రావణుడిని సంహరించి సీతాదేవిని తిరిగి తెచ్చి అయోధ్యకు వచ్చే రోజు ప్రజలు ఆనందంగా తమ ఇల్లు దీపాలతో అలంకరణ చేశారు. దీన్ని గుర్తుగా దీపావళి జరుపుతారు. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తు. నరకాసుర వధ శ్రీకృష్ణుడు. భాగవత పురాణంలో ఉన్న కథ ప్రకారము భూదేవి భూదేవి కుమారుడు నరకాసురుడు విచిత్రమైన పాలకుడిగా దుష్టరాజ్యాన్ని కోరాడు. వెంట వందలాది మంది స్త్రీలను బందీ చేశాడు. శ్రీకృష్ణుడు అతనిపై యుద్ధం చేసి నరకాసురుని సంహరించాడు. దీని సందర్భంగా ప్రజలు ఆనందంగా దీపాలు వెలిగించటం ప్రారంభించారు. ఈరోజు నరక చతుర్దశిగా కూడా ప్రసిద్ధి. థర్డ్ వన్ కాళికాదేవి ప్రాంతీయ విశేషము. బెంగాల్ వంటి ప్రాంతాల్లో దీపావళిని కాళికాదేవి పూజతో ఎక్కువగా జరుపుకుంటారు. పురాణానికి అనుగుణంగా కాళికా మహాదేవి భూలోకాన్ని భయంకర దుష్టశక్తుల నుంచి విముక్తి చేసేందుకు ఐక్య రూపాన్ని ధరించారు. తన ఆగ్రహంలో యాడంగా ప్రవర్తించగా శివుడు ఆమె పాదాల కిందకు వెళ్ళి ఆమెను శాంతి చేయించారని విశేష ప్రచారం ఉంది. ఇది ప్రకృతి శక్తి గొప్పతనము, చెడుపై మంచితనం జీవితంలో ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఫోర్త్ వన్, పాండవులు తిరిగి రావడం మహాభారత కథ. మహాభారతం ప్రకారం పాండవులు అజ్ఞాతవాసం పూర్తి చేసి తిరిగి తమ రాజ్యంలోకి వచ్చిన రోజు ప్రజలు వెలుగులతో స్వాగతం పలికారు. దీనిని దీపావళి నేపథ్య గాథగా భావిస్తారు. ఫిఫ్త్ వన్, ధనంతేరిస్ యమదీప దానం. దీపావళి ప్రారంభ దినాన కుబేరుడు మరియు ధన్వంతరి దేవుడికి పూజలు చేస్తారు. యమదీపం గురించి మరో జానపద కథ. ఒక రాజకుమారుణ్ణి యమధర్మరాజు కాటేసే విధిని సతీమణి దీపాలతో వారిచ్చినదని ఆ రోజు యమదీపాన్ని వెలిగించారని అంటారు. ప్రధానంగా తెలియజేసే సారాంశం: రాముని అయోధ్య రాక, చెడుపై మంచితన విజయ రోజు. శ్రీకృష్ణుడు నరకాసురునిపై సాధించిన విజయ దినోత్సవం. కాళికాదేవి విజయోత్సవం. ప్రాంతీయ రుచులు. పాండవులు తిరిగి వచ్చిన దినోత్సవం. ధన్వంతరి పుట్టినరోజు సంపద, ఆరోగ్య సంకేతము. దీపావళికి ఒక్కటి కాదని ఒక్కొక్క ఒక్కో ప్రాంతానికి ఒక్కో రీతిలో కథలు ప్రాధాన్యత ఉంది. వాటిలోని ప్రధాన ఉపదేశం వెలుగు, జ్ఞానం, మంచితనం ఎల్లప్పుడూ అజ్ఞానము చెడుపై విజయం సాధిస్తుంది అనే సందేశమే. మూలాలు సూక్ష్మంగా. ప్రధాన పురాణ కథ వివరణ. రామాయణం. శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు జరుపుకుంటారు. నరకాసుర వధ. శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించిన సందర్భం. కాళికాదేవి. కాళికాదేవి మాయా బెంగాల్లో పూజ. పాండవులు. పాండవులు అజ్ఞాతవాసం తర్వాత తిరిగి వచ్చిన రోజుగా చేసుకుంటారు. ధనంతేరీస్. ధన్వంతరి అవతారానికి యమదీప దానానికి గుర్తుగా చేసుకుంటారు. ఇదండి దీపావళికి సంబంధించింది. నేను కొంచెం క్లుప్తంగా చెప్పాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.